వరంగల్ ఎయిర్ ఫైబర్ను సందర్శించిన మిత్రులు శ్రీధర్ అన్న మైబాద్ నుండి, దుగ్గొండి టైగర్,
గీసుకొండ మండల్.
గీసుకొండ, మన గీసుకొండ మండల్ భాస్కర్ అన్న, మన గట్టయ్య గారు సీనియర్ మెంబరు టెలిగ్రామ్ గ్రూప్లో. సో ఈరోజు సందర్శించడం జరిగింది.
డౌన్లోడ్ తక్కువ ఉన్నది, అప్లోడ్ ఎక్కువ ఉన్నది. కానీ మంచిగా ఉన్నది, స్పీడ్ ఓకే, బాగుంది.
స్పీడ్ ఎట్లుందన్న?
స్పీడ్ వండర్ఫుల్ ఉన్నది.
అన్న, మీ సెల్ ఎట్లా వచ్చింది స్పీడ్?
పర్లేదు.
ఓకే అన్న, మీకు ఎట్లా వస్తుంది?
ఉండదు స్పీడ్ ఓకే, ఇట్లా ఉండాలి మరి. తక్కువ ఉన్నా కానీ, స్పీడ్ తక్కువ ఉన్నా కానీ మంచిగా వస్తుంది అంటే బఫరింగ్ కాకుండా.
బఫరింగ్ లేదు.
యూట్యూబ్ మంచిగా వస్తుంది అంటే యూట్యూబ్ ఓపెన్ చేసిన వీడియో. ఇప్పుడు మనం వీడియో చూస్తాం కదా, ఈ
Join, connect.
మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది. 8 Mbps ఉన్నా కానీ మనకు స్పీడ్ యూట్యూబ్ కానీ బాగానే వస్తుంది. ఇప్పుడు మనం ఆరేడు డివైజులు ఆన్ చేసినాం మనం.
ఎన్ని సెల్లు ఆన్ చేసినాం మనం?
ఆరేడు డివైజులు, ఇప్పుడు ఆరు డివైజులు ఆన్ అయినాయి ఇప్పుడు మనకు. అయినా యూట్యూబ్ మంచిగా మంచిగా వస్తుంది. ఫార్వర్డ్ చేసినా.
ఇప్పుడు అన్న దాంట్లో చేసిండ్రు, మీకు చేసిండ్రు, నాది చేసిండ్రు, ఇక్కడ అన్నది వస్తుంది. సో వరంగల్ ఎయిర్ ఫైబర్ కనెక్షన్ సందర్శించిన వివిధ ప్రాంతాల ఆపరేటర్ మిత్రులు, కేబుల్ టీవీ ఇంటర్నెట్ ఆపరేటర్ మిత్రులకు ఒక కొత్త డివైస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం, ఎయిర్ ఫైబర్. ఇది రిపీటర్ అంటారు. రిపీటర్ ఇలా మనకు కనెక్షన్ డైరెక్ట్ పెట్టేసి దీంట్లో నుండి మనకు లోపలికి కనెక్షన్ వైఫై రూటర్కి ఇవ్వడం జరిగింది. కిటికీలోకి వెళ్ళి direct air fiber connection without wire repeater. దీని డివైజ్
అట్లా.
ఎక్కడుందంటే అక్కడ ఉంది మీకు డివైస్. ఇక్కడ అవుపడుతుందా?
కంపెనీ.
సో ఇది డివైస్.
మనది ఆప్టిలింకే.
డివైస్ అది. సో ఇంత దూరం నుండి
లింక్, ఆప్టిలింక్ అంటారా?
అరే, ఆప్టిలింక్ అన్నది కంపెనీ.
వరంగల్ ఎయిర్ ఫైబర్ సెంటర్ను సందర్శిస్తున్న మైబాద్, ఏం పేరన్నా?
గీసుకొండ. భాస్కర్.
పేరు.
భాస్కర్.
శ్రీధర్ మైబాద్ గారు, దుగ్గొండి రవితేజ,
గీసుకొండ భాస్కర్.
గీసుకొండ భాస్కర్ అన్న.
పెద్ద ఆపరేటర్ భాస్కర్.
నువ్వు కాదా, నేను దుగ్గొండి మండలాన్ని వెళ్తాను. వరంగల్ ఎయిర్ ఫైబర్ సందర్శించిన ఆపరేటర్ మిత్రులు.
ఇది నడవబట్టి 6 నెలలు అయితే.
అన్న దుకాణం పెట్టమంటే 6 నెలలు అవుతుంది. ఉంటాను కదా.
వరంగల్ ఏరియాలోని ఎయిర్ ఫైబర్.
వాళ్ళకి ఐడియా వచ్చిందంటే ఇప్పుడు అది పెడితే వస్తుంది అనేది ఇప్పుడు వచ్చింది.